లో ఇక్కడ మున్సిపల్లో నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఒక వైకుంఠ రథమును అక్కడ ఫ్రీజర్లు కూడా తెప్పించడం జరిగింది. రెండు ఫ్రీజర్లు అప్పుడు మున్సిపల్ ఆఫీస్లో అవైలబుల్గా పెట్టినాము. చాలామంది ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంతమంది ఈ ఫ్రీజర్లను అవైలబుల్గా పెట్టుకోవడం జరిగింది. కానీ మున్సిపల్లో ఉన్న ఫ్రీజర్లు పాడవడం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మెదక్ పట్టణంలో ఎవరి ఎవరైనా చనిపోయినప్పుడు ఫ్రీజర్ వాడుకోవాలంటే దొరకలేని పరిస్థితి వస్తూ ఉంది. కిరాయి కూడా చాలా పెద్దగా కిరాయి కూడా ఉంటా ఉంది. కాబట్టి మరి ఈ విషయాన్ని గౌరవ Harish Rao గారి దృష్టికి తీసుకుపోవడం వల్ల వారు స్పందించి మరి మున్సిపల్లో ఉన్న ఫ్రీజర్లు పాడైతే వాడుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి మరి చాలామంది పేదవాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది కిరాయి పే చేయాలంటే కూడా పే చేయలేని పరిస్థితిలో ఉంటారు. చాలామంది దుబాయ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పే వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు వచ్చేంత వరకు కూడా దీన్ని భద్రపరచాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ భద్రపరచడం కోసం ఫ్రీజర్లు కావాలని అడిగిన వెంటనే ఒక ఆరు ఫ్రీజర్లను మెదక్ పట్టణానికి పంపించడం జరిగింది. రెండేమో మైనార్టీ సోదరులకు, మైనార్టీ సంఘాలకు, అదేవిధంగా ఒకటి క్రిస్టియన్ మైనార్టీ వాళ్లకు, అదేవిధంగా మూడు అందరు కూడా వాడుకోవచ్చు. పట్టణంలో ఉన్న అందరూ వాడుకోవడానికి కూడా వీలుగా ఆరు ఫ్రీజర్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇవి అవైలబుల్గా ఒక షట్టర్ తీసుకొని దాంట్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైతే కావాలనుకుంటారో అక్కడ పేరు నమోదు చేసుకొని తీసుకోవచ్చు. దయచేసి ఏంటంటే ఇవి అందరికీ సంబంధ అందరికీ వాడుకోవచ్చు. ఇది ఎవరికి ఒక పార్టీకి సంబంధించిందో లేకుంటే ఒక సంఘానికి సంబంధించిందో కాకుండా పట్టణంలో ఉన్న అందరూ కూడా వాడుకునే విధంగా ఉండాలనే ఉద్దేశం కొద్దే వీటిని మరి గౌరవ Harish Rao గారికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే నిన్న ఒక ఒకరు చనిపోతే నేను ఫారూక్ భాయ్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు ఫ్రీజర్ దొరుకుతలేవు అని చెప్పడం వల్ల మరి వెంటనే ఇవి ఉంటే బాగుంటుంది, మరి ఎవరికైనా వాడుకునేటోళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది, మనం ఇచ్చినట్టు కూడా ఉంటుంది అని చెప్పడం వల్ల మరి మున్సిపల్లో ఉన్నాయి ఖరాబ్ కావడం వల్ల వాటిని మరి పట్టించుకున్న నాదుడు లేడు. వీటిని ఉప ఉప వీటిని వాడుకోవడానికి అనుగా ఒక ప్లేస్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా వీటిని వాడుకోవచ్చు. చుట్టుపక్కల గ్రామాలు కూడా వాడుకునే విధంగా అందరికీ కూడా అవైలబుల్గా ఉండాలనే ఉద్దేశం కొద్దీ తెప్పించడం జరిగింది. మరి ఫారూక్ సాబ్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా Harish Rao గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇచ్చింది కానీ చేయగలిగినాం. దానికి Harish Rao గారు కూడా మాకు సాయం చేసిండ్రు. కొన్ని అందరం కలిసి తప్పకుండా వీటిని ఏమంటున్నాను పూర్ పూర్ లోన్కు యూజ్ కర్నా, ఎందుకంటే కొంచెం పే చేసుకోలేరు వాళ్ళందరూ కూడా యూజ్ చేయండి. నేను ఇంకా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు చేయడానికి ముందును. అందరికీ నమస్కారం. సభలో ఉంది సార్ అని చెప్పడం వల్ల మరి వెంటనే ఇవి ఉంటే బాగుంటుంది, మరి ఎవరికైనా వాడుకునేటోళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది, మనం ఇచ్చినట్టు కూడా ఉంటుందని చెప్పడం వల్ల మున్సిపల్లో ఉన్నాయి ఖరాబ్ కావడం వల్ల వాటిని మరి పట్టించుకున్న నాదులు లేడు. వీటిని ఉప ఉప వీటిని వాడుకోవడానికి అనుగా ఒక ప్లేస్ లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా వీటిని వాడుకోవచ్చు. చుట్టుపక్కల గ్రామాలు కూడా వాడుకునే విధంగా అందరికీ కూడా అవైలబుల్ ఉండాలనే ఉద్దేశం కొద్దీ తెప్పించడం జరిగింది. మరి ఫారూక్ సాబ్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా Harish Rao గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
कि यहाँ पर जो बाहर के ममालिक में रहते हैं, चाहे वो अमेरिका में हो, यू के में हो, ऑस्ट्रेलिया में हो, दुबई, सऊदी, दूसरे ममालिक में जाकर रोज़गार के लिए हमारे नौजवान हो, हमारे लोग हो, मेदक के मकामी लोग हो, मेदक के मंडल के लोग हो, मेदक कॉन्स्टिट्यूंसी के लोग हो, उनके अगर अफराद ख़ानदान में किसी का अगर इंतकाल हो गया तो आने के लिए दो रोज़ तीन रोज़ होते हैं। अगर एक आध रोज़ भी ही तो ये धूप की वजह से जो मरहूम जो मर गए हैं, जो लाश है वो ख़राब नहीं होना बोलकर Padma Devender Reddy साहब Harish Rao साहब से रिक्वेस्ट किए, दो दिए हैं, इससे पहले भी दो दिए थे लेकिन वो नाकारा हो गए। नाकारा इसलिए हो गए कि जो लोग ले आ रहे उसको साफ सफाई नहीं कर रहे, ले आके वापस कर रहे, चूहे आके घुसकर घूस आके घुसकर उसमें वहरा कट कर देते। वहरा कट करने के बाद इसमें जो कूलिंग आना है वो नहीं आता। मेहरबानी कर कर मैं अपने दो हाथ जोड़कर आप लोगों से रिक्वेस्ट करता हूँ, गुजारिश करता हूँ, ये दो नहीं और दो देंगे। बोल रहे थे मुसलमान भाइयाँ कि भाई ये महीने चार महीनों में रखो, ज़रूरी है चार मसाजिद में रखना। आने वाले दिन में देंगे। ये वोट के लिए नहीं दिया जा रहा है, हमदर्दी के लिए दिया जा रहा है, इंसानियत के लिए दिया जा रहा है। कल एक साहब का इंतकाल हुआ था, वो आर टी सी में काम करते थे, उनके घर पे गए, हम मालूम किए तो वहां पर फ्रीजर नहीं है, तो वो धूप में थी लाश, ठीक है जल्दी हो गया, खराब नहीं हुई, लेकिन मैं ये चाहता हूँ कि एक आध दो रोज के लिए भी अगर लाश को रखा जाए तो इसमें महफूज रहती है। इसलिए मैं मेदक के मुस्लिम भाइयों से, क्रिश्चियन भाइयों को भी हम दिए हैं, हिंदू भाइयों को भी दिए हैं। के सी आर साहब की, Harish Rao साहब की, Padma Devender Reddy साहब की सोच एक होती है कि एक आंख से जाए बगैर बोले दोनों।
काजी साहब और जावेद साहब, फारूक साहब, बुजुर्गों, आप सब लोगों का सलाम। आज शुभ दिन है। फारूक साहब मेदक आ गए। वो आने के बाद अच्छा काम कर रहा। वो एक ए, मेदक में का, क्या कमाई वो देने का कोशिश कर रहा। Harish Rao साहब से बात करी और मुझसे भी Harish Rao साहब से बात कर, करवाएंगे। वो वो देने के लिए, वो ये मंजूर करने के लिए वो ये, ये इनका खुशी है, मेरे भी और इनका खुशी ज़्यादा है। అయితే ఒకటే చెప్తున్నాను నేను, మా మైనార్టీ సోదరులందరూ కూడా ఒక ఆడబిడ్డ లెక్కనే చూసుకున్నారు. మెదక్ అందరు కూడా నన్ను ఆడబిడ్డ లెక్కనే చూసుకున్నారు. ఎక్కడ నాకు కమ్గా కమ్ చేయలేదు. సరే, ఎదుటోళ్ళు ఎక్కువ చెప్పిండ్రు కాబట్టి మొన్న ఇబ్బంది వచ్చింది. ఎదుటోళ్ళు చాలా వాదాలు ఇచ్చిండ్రు, చాలా మాటలు చెప్పిండ్రు కాబట్టి అవి నమ్మిండ్రు, ఆడ ఇబ్బంది వచ్చింది. అది హోగయా హోగయాతో హోగయా. ఇప్పుడు ఏంటంటే నిన్న ఫారూక్ సాబ్ సే కలిసి ఒక దగ్గరికి పోయినాం. పోతే అక్కడ ఒక కింద ఫ్రీజర్ లేదు. అక్కడ చూసి మరి ఫ్రీజర్ లేవా అని అడిగితే మనం ఇదే మున్సిపాలిటీలో వాళ్ళకి ఇచ్చినాం. మున్సిపాలిటీ రెండు పెట్టినాం, వైకుంఠ రథం పెట్టినాం, రెండు ఫ్రీజర్లు కూడా ఇచ్చినాం. కానీ అవి కామ్ నైకర్ ఖరాబ్ అయిపోయినాయి. ఖరాబ్ అయితే ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ అనిపించింది ఇప్పుడు మనం మున్సిపాలిటీలోకి పోయి అవి మంచిగా చేయించే స్థితి లేదు. అందుకని చెప్పి ఏం చేసినాం, ఇవి Harish Rao సాబ్తో రిక్వెస్ట్ చేస్తే మనకి ఇక్కడికి మెదక్కి ఆరు ఇచ్చిండ్రు. ఆరులో రెండు మన మైనార్టీ లోగోं को యూజ్ करने के लिए दिए. ఇవి ఏమంటున్నానంటే చాలా మంది ఇవాళ రేపు ఇవి యూజ్ చేస్తున్నారు, కానీ కిరాయి కట్టడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈవినింగ్ చనిపోయిన వాళ్ళకైతే నైట్ కంపల్సరీ వాళ్ళని స్టోర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పొద్దుగాల దాకా వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది ఆ పార్థివ దేహాలను. కాబట్టి ఇంట్లో పెట్టి మార్నింగ్ వాళ్ళ పిల్లలు వచ్చేంత వరకు చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాడుకోవడానికి ఉపయోగడానికి ఉపయోగపడతాయని చెప్పి ఉద్దేశం కొద్దే ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఫారూక్ సాబ్ కూడా నేను thank you చెప్తున్నాను, ఎందుకంటే నాకు గుర్తు చేసినాడు, ఇవి అవసరం ఉన్నాయి మేడం మన దగ్గర అని గుర్తు చేసిన.